ఈ ఆమ్లెట్ వేయడం కానీ ఎందుకు రావట్లేదో కొంతమందికి అసలుకి ఎగ్ ఆమ్లెట్ని పొరుటు చేసేస్తున్నారనమాట. అంటే ఎగ్ ఫ్రై లాగా చేసేస్తున్నారు, మేము పొరుటు అంటాంలేండి. మరి వ్యూస్ కోసం చేస్తున్నారో నిజంగానే రావట్లేదో తెలియలేదు కానీ ఎంత సింపుల్గా వచ్చేస్తుంది తెలుసా, అసలు ఒక్కసారికి ఈజీగా వచ్చేసింది. చిన్నపిల్లలు కూడా చేయగలుగుతారు ఈ ఆమ్లెట్ని. ఇది చేయడం రావట్లేదు మళ్ళీ దీని కింద కామెంట్స్ పెట్టేస్తారనమాట. అసలు ఎంత సింపుల్ అండి, ఒక్క చిన్న చిటుకలో చేసేసేయచ్చు అనమాట. మొన్న మా ఆయన కోసం చేసిచ్చాను. నాని అడుగుతున్నాడు, మా డాడీకి చేసావు నాకు చేయొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా వాడి కోసం అయితే ఈరోజు ట్రై చేశాను. ఆ రోజు లేడు, స్కూల్కి వెళ్ళాడు. ఇంక ఇది చాలా బాగా వచ్చింది, వాడికి భలే నచ్చేసింది ఈ ఆమ్లెట్ అయితే. ఈ రోజు కానీ మళ్ళీ అడుగుతున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు చేయలేను లేరా అని చెప్పాను, నెక్స్ట్ ఎప్పుడైనా చేసిస్తానని చెప్పి. ఇదేం లేదండి, సింపుల్గా చూడండి. ఒక్కసారి పెంకు బాగా కాలాలి. కాలిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ వేసి ఆయిల్ కాలిన తర్వాత బాయిల్డ్ ఎగ్ వేసి ఉప్పు కారం వేసి టూ సైడ్స్ కొంచెం అట్లా కలిపెట్టామంటే కాలుతుంది. దాని మీద ఒక ఎగ్గు కొట్టి వేసామంటే బుస్సును పొంగుతుంది. సిమ్లోనే పెట్టి చేసుకోవాలన్నమాట. మంచిగా చూడండి ఎట్లా వచ్చింది, ఎగ్ పఫ్ మాదిరిగా చాలా బాగుంది. ఇందులో అయితే ఎర్రగడ్డలు వేసుకొని తినేశాడు, చాలా నచ్చిందంట. ఈ రోజు కానీ చేయమని అడిగాడంటే మీరే ఆలోచించండి అంత.